పొద్దు పొద్దుగానే బగ్గ చలి పెడుతుంది, మామూలు కాదు. సర్ది కూడా బాగా లేచింది. రాత్రి కొంచెం లేట్ అయింది. ఇక కట్టర్ లోడ్ చేసినాం, ఇప్పుడైతే బయలుదేరినాం. ఏ ఊరికి పోతామో లాస్ట్ చెప్తా, పూర్తిగా చూడండి. మెయిన్ రోడ్ అయితే ఎక్కినాం, ఊర్లో నుంచి అయితే ఇప్పుడే మెయిన్ రోడ్కి వచ్చినాం. డీజిల్ అయితే పోస్తున్నాం, మళ్ళీ బయలుదేరుతున్నాం. మెల్ల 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 మెల్ల. ఆడకొట్టు. ఆడకొట్టు, నీ చేపెట్టి అక్కడ కొట్టు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నిన్నైతే మనం వేరే ఊరికి వచ్చినాం కదా. వేరే ఊరి కాడ మన బండి ఉంది. అది ఏ ఊరు అనుకుంటారా? శివ వాళ్ళ ఊరే. అన్న పేరు మహేష్. ఇంకొక బ్రో ఉంది కానీ లేవలే ఇంకా. ఇప్పుడైతే మనం బయటకు వచ్చినాం. మన బండ్లు అయితే నైట్ 10 గంటల దాకా నడిచినాయి. మీ బండ్లు అయితే నడుస్తున్నాయి కింద కామెంట్ చేయండి. ఎన్ని గంటలు వస్తుందో కూడా కామెంట్ చేయండి. మన వీడియో అయితే పూర్తి చేయండి. వీడియో ఉత్తరే లైక్ చేస్తలేరు, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి. పొద్దు పొద్దుగానే అయితే ఏజెంట్ దగ్గరికి వచ్చి డబ్బులు అయితే తీసుకున్నాం. ఇక పోవాలి డీజిల్కి. రైతులు రోడ్డు మీద. ఇప్పుడే ఏజెంట్ దగ్గర పోయి డబ్బులు అయితే తీసుకున్నాం కదా, ఇక డీజిల్కి పోవాలి, మొఖాలు కడుక్కొని డీజిల్కి అయితే పోవాలి. మరి ఘోరంగా ఉన్నారు రైతులు అయితే దారుణంగా. అసలు బండ్లను అయితే ఎటు వెళ్ళని, మా బైక్ను కూడా కలుగుతారు, మాకురా మాకురా అంటారు. చాలా మంది అయితే వెయిట్ చేస్తారు బండ్లు దొరకక. ఎక్కడ బండ్లు అక్కడనే టైట్ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం మొహం కడుక్కొని డీజిల్ పోయి తొందరగా స్టార్ట్ చేయాలి మన బండి అయితే. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది.
అప్పుడే.
ఇక మొత్తానికైతే బయలుదేరిన బండ్ల కాడికి. డీజిల్ can రెండు, రెండు బండ్లకు రెండు క్యాన్లు. అన్ననే ఏజెంట్, అన్న పేరు వీరన్న. మొత్తానికైతే బండి దగ్గరికి వచ్చినాం మనం. శివ అయితే ఫిల్టర్ కొడుతుంది. ఇక బండి స్టార్ట్ చేసుకోవాలి. అన్న వాళ్ళ ఫీల్డ్ కోసినాం నేను నైట్ అయితే. ఇదే నైట్ కోసింది అయితే. ఇప్పుడు మళ్ళా అట్లా తిరిగి అవతల ఫీల్డ్కి పోవాలి. ఇప్పుడు అసలు వెళ్తుంది ఇక. ఇక డీజిల్ అయితే పోసుకుంటున్నాం. పొలం అయితే బాగా పడుకుంది, మస్తు టైం అవుతుంది. అయినా కానీ రైతన్న అయితే కోయమని చెప్తుండు. చూడండి అసలు ఎట్లా పడుకుందో, గడ్డి ఏందో వరేందో తెలుస్తలేదు మనకైతే. కాదు, వీరన్న కాడ. ఈ అన్న పేరు అయితే శివ. ఈ అన్న కూడా వేరే బండి, మహేష్ అన్నలో వేరే బండి, మాది వేరే బండి. మూడు బండ్లు అయితే ఒకటే కాడ నడుస్తున్నాయి ఏజెంట్ దగ్గర. ఇప్పుడైతే అన్నానికి పోతున్నాం ఇద్దరం. మన బండికి అయితే బెల్ట్ పడిపోయిందట, పోతున్నాం. ఇప్పుడే వచ్చిన ఇంటికి, ఒక గంట సేపు అవుతుంది. స్నానం లేచి అయితే మళ్ళీ పోతున్నాం బండి దగ్గర. ఈ బ్రో బండి అయితే ఎక్కడ పోయింది? నీ బండి ఈడ నడిచింది మళ్ళా. చూడండి, మన my bro చూపిస్తా, ఇట్లా ఇట్లా చెప్తారు చెయ్యి. ఇక్కడ ఇది వెల్డింగ్ పోయింది చూడండి. ఇప్పుడైతే దీని మందం ఇది వేస్తున్నాం.
ఈయన మహేష్.
ఫస్ట్ ఓనర్ మహేష్.
ఈయన మా సెకండ్ ఓనరు. ఇక ఈయన, నేను, ఇంకో నా ఇద్దరు ఉన్నారు. మెయిన్ డ్రైవర్. కానీ, కానీ, కానీ. నేను ఇప్పుడు మహేష్ ఫోన్ చేస్తున్నా.
మనం ఇలా పొద్దుగాల బయలుదేరినాం కదా, ఇక్కడికి వచ్చేసరికి అయితే 9 అయింది. ఎక్కడికి వచ్చినా చెప్తాను కదా, మనం అయితే కేసముద్రం దగ్గర ఉప్పరపల్లి అనే ఊరికి వచ్చినాం. ఈరోజు అయితే ఒక ఏరియాలో వచ్చినాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని follow. Thanks for watching. Bye bye.